అమ్మ పడిపోయింది. తమ్ముడు అక్కడేమో అక్కడెక్కడికో తీసుకొని వెళ్ళిపోయారు. చెల్లేమో వెళ్ళినందుకు దాన్నేమో తన్నేశారు. ఫోన్ తీసుకొని ఇసిరేశారు. చెల్లేమో ఏంటి పేక పట్టుకొని పైకి ఇలా ఎత్తేసారు.
మిగిలిన వాళ్ళందరూ షూటింగ్ చూస్తున్నారు చూస్తున్నారు.
ఏమైనా అయితే అసలు మనుషులేనా అసలు? ఒక్క ఓటు కోసమా? ఓటు అనేది ఎవరిష్టం వాళ్ళది. నచ్చిన వాళ్ళకి వేస్తాం, వాళ్ళకెందుకు? మళ్ళీ ఫ్యామిలీ మ్యాటర్ అంట. ఫ్యామిలీ మ్యాటర్ వాళ్ళు మరి మా ఇంట్లో వాళ్ళు, మరి మా చుట్టాలు, మరి నేను మరి మా ఫ్యామిలీ వాళ్ళు, అందుకని చెప్పేసి వాళ్ళతో గొడవలు ఆడతాం. వాళ్ళకి మాకు అసలు సంబంధమే లేదు. ఎప్పుడో మొహాలు చూసుకుంటాం, ఉదయం లెగుస్తాం, మా పని మాది, మా హడావిడి మాది, అంతే. మాకే ఏంటి చాలా నరకేతలు, తమ్ముడికి చదువు అన్నీ మొత్తం అన్నీ టెన్షన్లో ఉంటాం. వాళ్ళ గురించి మాకెందుకు అసలు? ఫ్యామిలీ మ్యాటర్ అని చెప్పేసి అక్కడ సీఏ గారి దగ్గర మాట్లాడించారంట. ఆ ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్ అంత వరస్ట్ ఇంకెక్కడా ఉండదు. దరిద్రగొట్టు పోలీస్ స్టేషన్ ఏమైనా ఉంది అంటే వైజాగ్లోని ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్ చెత్త పోలీస్ స్టేషన్. పోలీసులు మరీ దారుణంగా ఉన్నారు అక్కడ. ఎవడు డబ్బులు ఇస్తే వాడు మాట మాట్లాడేస్తాడు. నీ దగ్గర లక్ష నువ్వు చెయ్యి చేతిలో పెట్టావు, నువ్వు లక్ష రూపాయలు ఇవ్వమ్మా అని అడిగారు. లక్ష రూపాయలు ఇస్తే నేను ఇప్పుడు వెంటనే నా వైపు మాట్లాడతారు. అంత చెత్త.
బర్మా క్యాంప్లో చివరి ఇంట్లో ఉంటుందండి. చాలా రౌడీజం, ఆడ మనిషే కానీ వాళ్ళ కూతురు మమ్మల్ని అసలు బతకనట్లేదు.
కొంచెం నైట్ జరిగింది.
సొంత ఇల్లే కానీ మమ్మల్ని ఉండవట్లేదండి ఆ ఊర్లోని.
మీరు పోలీసు వాళ్ళు ఏం ఫోన్ చేశారు?
ఎందుకు ఉండకూడదో తెలియట్లేదు.
నైన్ థర్టీ అన్నారు.
అడిగినందుకు కూడా కొట్టారండి.
టెన్ థర్టీ అయినా రాలా.
మేము ఎందుకు బర్మా క్యాంపులో ఉండకూడదంటే మీరు ఉండకూడదు, మీరు అన్నింటికి వాదా ఇస్తారు. నేను గబుక్కునేటి నోరు జారిపోయింది. టీడీపీకి వేసాను, నాకు నోరు ఉండదండి గబుక్కుని కలవపు సార్ అంటే అభిమానం మాకు.
సరే.
నాకు ఇల్లుకే ఏదో లోన్ పెట్టించారు, ఏదో ఏదో దేనికైనా సారు మా ఇష్టం చెప్పుకోకూడదంటే చెప్పకూడదంట.
బీజేపీకి వేయడం వల్ల మా ఇష్టం కదా సార్, మా ఓటు మా ఇష్టం.